Vigneshwarudu manavadu, విఘ్నాలను తొలగిస్తాడు. Vigneshwarudu manavadu, విఘ్నాలను తొలగిస్తాడు. ఆదిదేవుడను నేనేనంటూ గుణగుణ గణగణ వస్తాడు. ఆదిదేవుడను నేనేనంటూ గుణగుణ గణగణ వస్తాడు. ఆదిదేవుడను నేనేనంటూ గుణగుణ గణగణ వస్తాడు. పార్వతి తనయుడు మనవాడు, ప్రథమ గణాలకు మునగాడు. పార్వతి తనయుడు మనవాడు, ప్రథమ గణాలకు మునగాడు. ఆదిదేవుడను నేనేనంటూ గుణగుణ గణగణ వస్తాడు. ఆదిదేవుడను నేనేనంటూ గుణగుణ గణగణ వస్తాడు. ఆదిదేవుడను నేనేనంటూ గుణగుణ గణగణ వస్తాడు. శంకర తనయుడు మనవాడు, వంకర తొండము గలవాడు. శంకర తనయుడు మనవాడు, వంకర తొండము గలవాడు. ఆదిదేవుడను నేనేనంటూ గుణగుణ గణగణ వస్తాడు. ఆదిదేవుడను నేనేనంటూ గుణగుణ గణగణ వస్తాడు. ఆదిదేవుడను నేనేనంటూ గుణగుణ గణగణ వస్తాడు. కుమారస్వామికి అన్నంటాడు, కుండెడు కుడుములు తెమ్మంటాడు. కుమారస్వామికి అన్నంటాడు, కుండెడు కుడుములు తెమ్మంటాడు. ఆదిదేవుడను నేనేనంటూ గుణగుణ గణగణ వస్తాడు. ఆదిదేవుడను నేనేనంటూ గుణగుణ గణగణ వస్తాడు. ఆదిదేవుడను నేనేనంటూ గుణగుణ గణగణ వస్తాడు. కైలాసములో ఉంటాడు, కమ్మని భజనలు వింటాడు. కైలాసములో ఉంటాడు, కమ్మని భజనలు వింటాడు. ఆదిదేవుడను నేనేనంటూ గుణగుణ గణగణ వస్తాడు. ఆదిదేవుడను నేనేనంటూ గుణగుణ గణగణ వస్తాడు. ఆదిదేవుడను నేనేనంటూ గుణగుణ గణగణ వస్తాడు. గుణగుణ గణగణ వస్తాడు. గుణగుణ గణగణ వస్తాడు. గుణగుణ గణగణ వస్తాడు.